నమస్తే అండి. కొత్త సంవత్సరం శ్రీమంత్ సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించాడు మీకు. నిన్న వీడియో పెట్టాను. ఈరోజు నాకు చెప్పకుండా పెరవల్లి సిస్టర్ దుర్గ గారు ఉన్నారు కదా, కొరియర్ వచ్చింది ఇంటికి. మాది కాదు అంటే నాకు అప్పుడు వాళ్ళు ఫోన్ చేశారు, దుర్గ గారి పాప పద్మ అండి, మేము మమ్మీ పంపించమన్నారు మీకు, నీ అడ్రస్ నా దగ్గర ఉన్నది అందుకని మమ్మీ పంపించమన్నారని పంపిస్తున్నాను. ఎప్పుడు అంటారు దుర్గ గారు, ఇట్లా పరిచయం అయ్యారు యూట్యూబ్ ద్వారానే పరిచయం అయ్యి చెప్పారు, మీరు మా ఇంటి ఆడపడుచులాగా మాకు అనిపిస్తారు పద్మగారు, నాకు మంచి అడ్వైజులు ఇస్తారు, ఎందుకంటే టేస్ట్ చూసి ఉన్నది ఉన్నట్టు చెబుతాను అని ఆమెకి నమ్మకం. ఏ కొత్త ఏదన్నా స్వీట్ కానీ ఏదన్నా చేసినా నాకు తప్పకుండా పంపిస్తారు ఇట్లా కొరియర్. నిజంగా ఈ సర్ప్రైజ్లు ఇట్లా ఇస్తే నాకు, నేను అసలే మీకు తెలుసు, నేను నేను పిల్లల దగ్గరే నాకు ఇష్టం ఉండదు. నేను ఎంత బాగా అయ్యో ఇట్లా ఎందుకు దుర్గగారు నాకు చెప్పి పంపించాల్సింది సింధు అన్న వాళ్ళ పాపనే. ఇదిగోండి పెరవల్లి సిస్టర్ దుర్గగారు పంపించారు. దుర్గగారు మీకు ఇదేంటో అసలు నాకు అర్థం కావట్లేదు. వాళ్ళేమి వీడియో తీయమని కూడా నాకు చెప్పలేదు. నా సంతోషానికి నేను వీడియో తీస్తున్నా అంతేనండి. ఇది ప్రమోషన్ వీడియో కాదు. నన్ను అర్థం చేసుకున్న నా కుటుంబ సభ్యులకి తెలుసు. ఎందుకు అంటే సంతోషంతో నాకు పంపించినప్పుడు నాకేమొచ్చిందో కూడా మీకు చూపించాలి అని నాకు సంతోషం అనిపించి నేను వీడియో చేస్తున్నా. ఏమున్నాయో చూద్దాం. కొత్త సంవత్సరంలో నిజంగా నాకు తెలియకుండా వీళ్ళందరూ ఇట్లా పంపిస్తున్నారు. ప్యాకింగ్ ఉప్ప చేస్తా అంటే వెల్లుల్లి కారం వాసన అసలు చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, నిజంగా నాకు ఏం చెప్పాలి అసలు వీళ్ళని. ఏమండి నిజంగా నాకు నవ్వు వస్తుంది. నేనే మీకు చేసి చూపించాలి మిలెట్స్ చక్కెరాలు అనుకున్నాను. ఇదిగోండి ఆనియన్ చక్కెరాలంట, తీద్దాం. గోంగూర పండు మిర్చి పచ్చళ్ళు అయితే సూపర్గా పడతారు. నేను టేస్ట్ చాలాసార్లు చూశాను. టమాటా పచ్చడి, గోధుమ హల్వా, మా ఇది చాలా బాగుంటుంది, నేతితో చేస్తారు, నేను తిన్నాను. ఆవకాయ చిన్న ముక్కలంట, ఏంటో ఇది, ఇదేంటో మరి నేను చూడలేదు. ఆవకాయ చిన్న ముక్కలు, రండి దగ్గరికి ఇట్లాగే. అబ్బా అసలు కారం భలే వాసన వచ్చింది, నిజం చెప్తున్నాను. ఓపెన్ చేసేటప్పుడు కూర కారం ఎట్టయినా గుంటూరు వాళ్ళు స్పెషల్. ఎందుకంటే మా తోడుకోడలు వాళ్ళ అమ్మగారి కారం పడతారు. మేము వెళ్ళినప్పుడల్లా సెలవులకి ఎప్పుడన్నా వెళ్తే కొత్త కారంలో నెయ్యి వేసుకుని తినేవాళ్ళం.
ఇదేం కారం అండి ఇది? నేను ఎప్పుడు ఇలా కేఎంఎల్ కారం అంట. కేఎంఎల్ అంటే ఏంటో మరి చూద్దాం టేస్ట్. అజ్మీర్ కలాకండ్ అంటండి. ఓ కమ్మ, కిలోలు కిలోలు పంపించారు కలాకండ్, అజ్మీర్ కలాకండ్. ప్యాకింగ్ చాలా బాగా చేశారు దుర్గ గారు. లాస్ట్ టైం నేను బ్రేక్ అయినాయి అని చెప్పాను, చాలా బాగుంది. ఆనియన్ చక్రాలే మళ్ళీ ఇది కూడా. ప్లెయిన్ చెగోడీలు. ఆయిల్ తీసే మిషన్ కూడా నేను చూశాను వాళ్ళ షార్ట్లో, ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేస్తున్నారు, చాలా బాగుంటుంది. మీ అంకుల్కి నేను స్నాక్స్ ఏడింటికి తింటారో చేద్దాం అనుకుంటే పెరవల్లి దుర్గ గారే పంపించారు కాబట్టి నేను ఇప్పుడు చక్కిడాలు చేయట్లేదు ఇక. పండు మిర్చి చెక్కలు ప్యాకింగ్ చాలా బాగుంది, ఉప్పదీద్దాం అన్నీ. పండుమిర్చి చెక్కలు ప్యాకింగ్ చాలా బాగా వచ్చింది దుర్గ గారు, బ్రేక్ అవ్వలేదు, చాలా బాగుంది. కొన్ని చెక్కలు ఎట్లయినా బ్రేక్ అవుతాయి ఎట్టయినా. ఇది కూడా పండుమిర్చి చెక్కలే, రెండు రెండు పంపించారు. పుదీనా కారం అంట ఇది, చాలా కొత్త ఇంట్రడ్యూస్ చేశారు. అబ్బో, సంక్రాంతి నేతి అరిసెలు. నేను మీకు అరిసెలు చేయాలని చెప్పి నేను అరిసెలు బెల్లం కొనుక్కొచ్చాను. రేషన్ బియ్యం దొరికితే రేషన్ బియ్యం తీసుకున్నాను మీకు చూపించాలని. నాకు ఇంకా సంక్రాంతి పని లేకుండా చేసేసి పంపించేశారు అన్నీ. దుర్గ గారు ఇన్ని పంపించారు, ఇన్ని పంపించారు. ఇవన్నీ ఉప్పదీస్తాను చూద్దాం, ఒక్క నిమిషం ఉప్పదీసి మీకు చూపిస్తా. ఇదిగోండి నేతి చిట్టి అరిసెలు అంట. నేను ఎప్పుడు చేయలేదు, నేను ఆమె చేస్తాను చూశాను. చిన్నపిల్లలకి చాలా బాగున్నాయి చూస్తానికి. నేతి చిట్టి అసలు మంచి వాసన వస్తుంది, నెయ్యి వాసన, చాలా బాగున్నాయండి. భలే ప్యా ప్యాకింగ్ కూడా భలే చేశారు, నీట్గా ఉన్నాయి. ఇదిగోండి ఇవే నేతి పెద్ద అరిసెలు, వాసన భలే వస్తుంది నెయ్యి అరిసెలు. వివాహ భోజనంబు విందైన వంటకంబు అన్నట్టు ఇన్ని రకాల పిండి వంటలు పంపించారు దుర్గ గారు. మిమ్మల్ని ఏమనాలి, గుంటూరు వచ్చి మీ వంటలు టేస్ట్ చూస్తానని చెప్పా, చెప్పకుండా ఇన్ని వంటలు సర్ప్రైజ్గా నాకు పంపించారు. చిట్ ఇగోండి ఈ అరిసెలు అయితే నేను ఎప్పుడు తినలేదు, చిన్న అరిసెలు. ఫస్ట్ ఈ అరిసెలు తింటున్నా, చాలా మెత్తగా చాలా బాగున్నాయి, సూపర్. ఈ చిట్టి అరిసెలు చేయాలంటే మీకు చాలా టైం పడుతుంది. చిట్టి అరిసెలు అయితే సూపర్గా ఉన్నాయి, నేను తర్వాత తింటా. పెద్ద అరిసెలు చిన్న ముక్క తీసుకుంటా. ఇది బో చాలా మెత్తగా ఉందండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. అరిసె టేస్ట్ చూస్తున్నా, సూపర్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి అజ్మీర్ కళాఖండ్ అంట. కళాఖండ్ కూడా చూస్తానికి చాలా బాగుంది, చాలా బాగుంది చూస్తా అంటే. వాళ్ళ పండగే పండగ. దుర్గ గారు మేము స్వీట్లు తగ్గించేసామని. అబ్బో అదిరిపోయిందండి అజ్మీర్ కళాఖండు, సూపరు. వివాహ భోజనంబు విందైన వంటకంబు ఆహాహాహా అంటారు కదా, అట్ట ఉంది నాకు. ఈ చెక్కలు తింటా. ఇది కూడా నూనె లేకుండా చాలా బాగుంది. చేగోడి భలే రుచిగా ఉందండి, చేగోడి చాలా బాగుంది. చెక్కలు కూడా బ్రేక్ అవ్వకుండా వచ్చినాయి. నేను మీకు ఇది చేసి చూపిద్దాం అనుకున్నాను, నాకు పంపించారు. ఇప్పుడు నేనైతే పిండి వంటల జోలికి వెళ్ళను. మీకు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి చెక్కలు. పర్ఫెక్ట్ అండి, స్పైసీ అంత భలే ఉంది చెక్కలు, సూపర్. ఇక ఈ ఉల్లి చక్రాల గురించి చెప్పక్కర్లా, నేను తిన్నాను అంతకుముందు. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి దుర్గ గారు, thank you అండి. సింధు thank you, నా చెప్పకుండా నీ దగ్గర అడ్రస్ ఉందని చెప్పి పంపించేసావు. చాలా బాగున్నాయి, నాకు పని తప్పించావు. ఇప్పుడు నేను చేసి అందరికీ నేను చూపించాలనుకున్నా, నువ్వే చేసి నువ్వు మీరే పంపించేశారు నాకు. నాకు అన్నంలో పచ్చడి వేసుకుని తినాలని ఉందండి. ఇవన్నీ సర్దేసి అన్నంలో పండు మిరపకాయ గోంగూర వేసుకుని చూపిస్తాను మీకు. ఇదిగోండి టమాటా పచ్చడి, చిన్న మామిడికాయ ముక్కల పచ్చడి ఫస్టే పట్టేశారు. ఇదిగోండి గోంగూర పచ్చడి, మాడుగుల హల్వా చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చూశాను, అందుకని ఇంకా నేను ప్యాకెట్ ఓపెన్ చేయలే. అన్నం తినలేదు నేను ఈరోజు. బీరకాయ కూరను అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా కూరలు తినకుండా ఈ పచ్చళ్ళతో తినేస్తాను.
పచ్చళ్ళు బాగా పడతారు. చిన్న మామిడికాయ ముక్కల పచ్చడి అయితే అదుర్సండి. ఇది మనకి చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో బంతి భోజనాల్లో పెట్టేవారు. వాసన భలే వచ్చింది. అన్నీ అదుర్సేనండి, సూపరు, చాలా బాగా పట్టారు. చిన్న మామిడికాయలు ముక్కల పచ్చడి అయితే అదుర్సు. టమాటా వేసుకుంటున్నా, టమాటా పచ్చడి అండి. ఇది అదుర్సే, చాలా బాగుంది. పెరవల్లి సిస్టర్స్ దుర్గ గారి పచ్చళ్ళు అంటే మా అత్తగారికి చాలా ఇష్టం. టమాటా పచ్చడి సూపర్. ఇంకా గోంగూర పచ్చడి, ఇంకా పౌడర్లు అయ్యి ఇంకోసారి తింటానండి. ఆల్మోస్ట్ అన్నీ టేస్ట్ చూశాను. ఇక ఈ గోంగూర పచ్చడి నాకు తెలుసు, నేను తిన్నా అంతకుముందు, బాగుంటుంది. మీతో కౌరులు చెబుతా సర్ప్రైజులు పంపించినవి శుభ్రంగా చక్కగా తింటున్నాను. నవ్వొచ్చినాయి అన్ని రకాల పిండి వంటలు చూడంగానే, అందుకు వివాహ భోజనంబు అన్న. ఇదైతే ఇంకా అద్భుతం, అన్నీ బాగున్నాయండి. దుర్గ గారు సూపర్ సూపర్ టేస్ట్, చాలా బాగున్నాయి అన్ని పచ్చళ్ళు ఏంటి అన్నీ అప్పటికప్పుడు పట్టి పచ్చళ్ళు ఇంత టేస్ట్ ఉంటాయి, చాలా బాగున్నాయి. Thank you Durga గారు, సింధు thank you. చాలా బాగుంది, ప్యాకింగ్ బాగుంది, అన్నీ బాగున్నాయి. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రాయండి. ఉంటానండి, బై అండి.